నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, నిన్న ఒక అనూహ్యమైన సంఘటన. బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ మీద పెద్ద ఎత్తున దాడి. సరే, ఆయనకి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి మొదటి నుంచి గొడవలు, ఆయనతో ఆయన జనసేనలో ఉన్నప్పుడే ఆయన మీద దాడి చేయటం, ఆ తర్వాత జనసేనను కూడా విభేదించి బయటకు వచ్చి సొంత పార్టీ పెట్టుకోవడం, ఇవన్నీ మనం చూసాం. అసలు నిన్న జరిగినటువంటి విధ్వంసం చూస్తుంటే అసలు ఈ రాష్ట్రం ఎటుపోతుందో అర్థం కాని పరిస్థితి. ఎలక్షన్ కోడ్ ఉన్నా సరే ఒక పక్క చాలా కఠినంగా ఎన్నికల అధికారులు వ్యవహరిస్తున్నారని చెప్పేసి కొన్ని కామెంట్లు వినిపిస్తున్నా సరే, ఇంకో పక్క మాత్రం ఇంత పెద్ద ఎత్తున దాడి ఏం సూచిస్తుంది అంటారు?
అంటే మీరు ఇందాక ప్రస్తావించినట్టుగా అనూహ్య సంఘటన కాదు అది. మామూలుగా మనకి హ్యాబిచువల్ అఫెండర్స్ అంటారు కదా, అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు, వాళ్ళ సోదరుడు ప్రాతినిధ్యం వహిస్తున్న తంబళపల్లి, లేదు వాళ్ళ కొడుకు ప్రాతినిధ్యం వహిస్తున్న రాజంపేట పార్లమెంట్ ఏరియా మొత్తం ఇది మా సామ్రాజ్యం అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. ఇక్కడ మేమే సర్వం సహా, మేము చెప్పిందే శాసనం, మా మాటే వేదం. ఇక్కడ మాకు రాజకీయ ప్రత్యర్థులు ఉండటానికి వీల్లేదు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని మేము వర్గశత్రువులుగానే పరిగణిస్తాం. వాళ్ళు మాకు వ్యతిరేకంగా రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకునే స్వేచ్ఛ, వెసులుబాటు లేదు. ఇక్కడ మా ఆదేశాలే అమలు జరుగుతాయి. మమ్మల్ని మీరి ఎన్నికల ప్రచారం చేయడానికి కూడా వీల్లేదు. మరీ ముఖ్యంగా మా గ్రామానికే వస్తారా అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్వగ్రామానికి అక్కడ అతనికి ప్రత్యర్థిగా పోటీ చేస్తున్న బీసీవై పార్టీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గారు, ఇరువురు రామచంద్రులే, ఒక ఆయన రామచంద్రారెడ్డి, ఒక ఆయన రామచంద్ర యాదవ్. ఈ రెడ్డి గారి అతిశయం, అహంకారం, ఒక యాదవ్ మా గ్రామానికి వచ్చి ప్రచారం చేస్తాడా, నాకు ప్రత్యర్థిగా ప్రచారం చేస్తాడా, నాకు వ్యతిరేకంగా ఎన్నికల్లో పోటీ చేస్తాడా, ధిక్కారము సైతనా అని చెప్పని. అంటే ఇవాళ రామచంద్ర యాదవే కాదు, గతంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల పరిశీలనకు బయలుదేరిన చంద్రబాబు నాయుడు గారిని మొట్టమొదట వీళ్ళ తమ్ముడు ప్రాతినిధ్యం వహిస్తున్న తంబళ్ళపల్లి నియోజకవర్గం అంగళ్ళ దగ్గర ఆయన కాన్వాయిని నిలువరించి ఆయన మీద రాళ్లదాడి చేసి, మనందరం క్లియర్గా టీవీలో విజువల్స్ చూసాం.
అవును, అంగళలో అవును.
చంద్రబాబు నాయుడు గారు రాళ్లదాడికి గురవుతుంటే ఆయనకి రక్షణగా ఉన్న ఎన్ఎస్జీ కమాండోలు బుల్లెట్ ప్రూఫ్ షీట్స్ తోటి ఆయన కాపాడిన తీరు. కానీ అంతిమంగా జరిగింది ఏంటి? చంద్రబాబు నాయుడు గారి మీద హత్యాయత్నం కేసు నమోదు చేశారు.
అవును,
అధికారం మా చేతిలో ఉంది, వ్యవస్థలు మా చేతిలో ఉన్నాయి, మేం చెప్పిందే వేదం, మేం గీసిందే శాసనం. ఆ తర్వాత ఆ తంబళ్ళపల్లి దాటి పుంగనూరు బైపాస్కి వచ్చేటప్పటికి అక్కడ చెలరేగిన అలజడి చూసాం.
ఆ అలజడికి బాధ్యులుగా ఆ రోజు ఎస్పీగా ఉన్న ఋషికేశ్ రెడ్డి అసలు ఎంత వీరంగం వేశాడు. అసలు పోలీస్ డిపార్ట్మెంట్ మీద తిరగబడే ధైర్యం చేస్తారా తెలుగుదేశం శ్రేణులు అని చెప్పని వాళ్ళని ఇళ్లల్లో చొరబడి థర్డ్ డిగ్రీ ప్రయోగించి అరెస్టులు చేసి అక్కడ పుంగనూరులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఇప్పుడు పోటీలో ఉన్న ఆ రోజు ఇన్ఛార్జిగా ఉన్న చల్లా బాబు గారితో సహా 700 మందిని అరెస్టు చేసి నెలల తరబడి జైల్లో ఉంచారు. పోలీసుల మీద తిరగబడ్డారు కాబట్టి, తిరగబట్టం నేరంగా భావిస్తున్నారు కాబట్టి, మీ డ్యూటీకి అబ్స్ట్రక్షన్ క్రియేట్ చేశారని చెప్పని కేసు నమోదు చేశారు కాబట్టి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారికి ప్రత్యర్థులుగా ఉండటమే నేరంగా మీరు పరిగణిస్తున్నారు కాబట్టి సరే ఇటువంటి చర్యలు తీసుకున్నారు, వాళ్ళందరిని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. మరి నిన్న రామచంద్ర యాదవ్ గారు పోటీలో ఉన్న అభ్యర్థిగా ఎన్నికల ప్రచారం కోసం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి స్వగ్రామానికి వెళ్ళటం జరిగింది. అంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి స్వగ్రామంలో ప్రత్యర్థులు రాజకీయ ప్రచారం చేయకూడదా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఆయన గ్రామంలో కూర్చొని ఎన్నిక నిర్వహించుకుంటున్నారా? ఆయన ఎన్నికల ప్రచారానికి నియోజకవర్గ వ్యాప్తంగా పర్యటన చేయడం లేదా? మిగిలిన వాళ్ళ గ్రామాల్లోకి వెళ్ళట్లేదా? అంటే ఆయనకేమన్నా మిగిలిన అభ్యర్థుల కన్నా అదనంగా రెండు కొమ్ములు కాళ్ళకి గిట్టలతో అదనంగా పుట్టాడు ఆయన ఏమన్నా ప్రజలు చెలిగేయడానికి? ఆయన నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ప్రచారం చేసుకోవచ్చా? కానీ ప్రత్యర్థులు మీ స్వగ్రామంలో అడుగు పెట్టకూడదా? అక్కడికి వచ్చి ఎన్నికల ప్రచారం చేసుకునే హక్కు వెసులుబాటు వాళ్ళకి లేదా? దాడులు చేస్తారా? దౌర్జన్యాలు, వాళ్ళ వాహనాలు ధ్వంసం తగలబెట్టారు. అక్కడ పెద్దిరెడ్డి వేణుగోపాల్ రెడ్డి అంట, ఈయన బంధువు అంట, ఆయన నువ్వెవడరా మా గ్రామానికి రావడానికి, ఇక్కడికి వచ్చి ప్రచారం చేసే మొగడువా అని చెప్పని. అంటే ఇప్పుడు మీ కొడుకు మిథున్ రెడ్డి ఈస్ట్ గోదావరి జిల్లాకు వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తున్నాడు. ఆయన మొగడా? ఆయన పెట్టి పుట్టాడా? ప్రజలు ప్రభుత్వానికి గౌరవం ఇచ్చినంత వరకే, మీ ఆదేశాలు పాటించినంత వరకే, పోలీస్ డిపార్ట్మెంటు ఆ యూనిఫామ్కి ప్రజలు గౌరవించినంత వరకే. కాదు అని శృతి మించి ప్రజలు తిరగబట్టం మొదలైతే ఆ రోజు పరిస్థితులు పరిణామాలు చాలా వేగంగా మారిపోతాయి.
నో.
ఇదేదో నిత్యానంద స్వామి ఒక ఐలాండ్ కొనుక్కొని ఆయనకు ఆయన ఒక రాజుగా ఆయన ఓన్ కరెన్సీ ముద్రించుకుంటా నేనే సర్వంసహా అధ్యక్షుని అని ఫీల్ అయినట్టుగా ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కూడా ఆ ప్రాంతానికి తాను ఒక సర్వంసహా అధ్యక్షుడిగా ఫీల్ అవుతున్నాడు. సరే, ఆ ప్రాంతానికే పరిమితం, రాష్ట్రానికి మంత్రిగా ఎలా కొనసాగుతున్నావు? ఇవాళ అనంతపూర్ జిల్లాకి వైసీపీ పార్టీ ఇన్ఛార్జిగా అక్కడ జిల్లాలో ఎట్లా పర్యటన చేస్తున్నావు? నీ కొడుకు ఈస్ట్ గోదావరి జిల్లా, వెస్ట్ గోదావరి జిల్లా రాజకీయాల్లో మమేకమై ఇక్కడ ఎట్లా పర్యటన చేస్తా ఉన్నాడు? అంటే మీకు మాత్రం ఆ వెసులుబాటు ఉంటుందా? పైగా ఆయన అక్కడి నుంచి బయలుదేరి 15 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోతే అక్కడ వరకు వెంటబడి వెంటబడి సిఆర్పిఎఫ్ ప్రొటెక్షన్లో ఉన్నాడు. ఆయన why category రక్షణలో ఉన్నాడు.
అవును.
సిఆర్పిఎఫ్ వాహనాలను కూడా ధ్వంసం చేశారు, తగలబెట్టేశారు. చివరికి ఆయన సదుం పోలీస్ స్టేషన్లో రక్షణ కోరితే పోలీస్ స్టేషన్ లోపలికి వెళ్ళి దాడి చేసే ప్రయత్నం చేశారు. చివరికి తలుపులు బిగించుకొని గడిపెట్టుకున్నారు పోలీస్ స్టేషన్ లోపలికి వాళ్ళు అడుగు పెట్టకుండా.
పోలీస్ స్టేషన్ ముందు ఈ రామచంద్ర యాదవ్ వాహనం తగలబెట్టారు. ఇవాళ మనకి ఎంత విధ్వంసకర దృశ్యాలు టీవీలో చూస్తున్నామనంటే వాహనాలు ఇట్లా జీపులు ఇట్లా పైకి లేపేసి తిరగేసి వాహనాలు. ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఖరి తొండముదిరి ఊసరవెల్లిలాగా తయారైంది. గతంలో చూసాం మనం, మాజీ జడ్జి రామకృష్ణ గారి మీద చేసిన దాష్టీకం, దళితుడు అని చెప్పని అతన్ని హీనంగా సంబోధిస్తూ చేసిన దౌర్జన్యాల అకృత్యాలు చూసాం. డాక్టర్ అనితారాణి ఆవిడే ఇతని అకృత్యాలకే బలైపోయారు. తర్వాత ఇతని ఆధ్వర్యంలోనే జరిగిన తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికలకి వందలాది బస్సుల్లో తరలించుకొచ్చిన తీరు చూసాం. దొంగ ఓటర్ ఐడీలతోటి దొంగ ఓటర్లని కర్ణాటక, తమిళనాడు నుంచి కుప్పం మున్సిపల్ ఎలక్షన్స్కి అక్కడ అడ్డగోలుగా తరలించుకొచ్చిన ఇతర రాష్ట్రాల ఓటర్లను చూసాం. అంటే ఇక్కడ అంతా అధికారం చేతిలో ఉంది, మేము ఆడింది ఇష్టారాజ్యంగా, మేము ఏ ఆట ఆడితే ఏ పాట పాడితే అది నడిచింది అని చెప్పని అదే వైఖరి వాళ్ళ ప్రతి సందర్భంలో దాన్నే ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంటు ఇంత ఉదాసీనత ఎందుకు ప్రదర్శిస్తుంది? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వైఖరి చంద్రబాబు నాయుడు గారి మీద దాడి చేయించిన దగ్గర నుంచి ఇవాళ రామచంద్ర యాదవ్ వరకు పదే పదే రిపీట్ అవుతూ ఉంది అతని వైఖరి. ఖచ్చితంగా కేంద్ర బలగాల ఆధ్వర్యంలో ఆ ప్రాంతంలో బందోబస్తు జరగాలి. రాష్ట్ర పోలీసుల మీద ప్రజలకు నమ్మకం పోతుంది. ఇవాళ పోలీస్ స్టేషన్లోనే రామచంద్ర యాదవ్కి రక్షణ లేని పరిస్థితి ఉత్పన్నమైంది. పోలీసుల సమక్షంలోనే అతని మీద దాడులు చేస్తుంటే, వాళ్ళ వాహనాలు ధ్వంసం చేస్తుంటే, స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు నిర్వహించుకునే వెసులుబాటు పోటీ చేస్తున్న ఒక అభ్యర్థికి కోడ్ ఆఫ్ కండక్ట్ అమల్లో ఉండగానే లేకపోతుంటే సిగ్గుపడాల్సింది చీఫ్ సెక్రటరీ, డీజీపీ. ఒక్క క్షణం కూడా వాళ్ళిద్దరు నా పదవిలో కొనసాగనివ్వడానికి వీల్లేదు. పదే పదే ఎలక్షన్ కమిషన్ దృష్టికి వీళ్ళిద్దరు అసమర్థత గురించి, వాళ్ళిద్దరి స్వామి భక్తి గురించి, వాళ్ళ అతి వినయ విధేయతల గురించి ఎలక్షన్ కమిషన్ దృష్టికి ఫిర్యాదులు వెళ్తున్నా కూడా ఎలక్షన్ కమిషను ఇప్పటి వరకు వాళ్ళిద్దరిని స్థానచలనం విషయంలో నిర్ణయం తీసుకోకపోవటం అభ్యంతరకరం. ఖచ్చితంగా వాళ్ళిద్దరిని తప్పించి తీరాల్సిన అవసరం ఉంది. ఇంపార్షియల్గా పనిచేసే అధికారులను ఆ స్థానాల్లో కూర్చోబెట్టాల్సిన అవసరం ఉంది. ఇవాళ రామచంద్ర యాదవ్ పరిస్థితి అయింది. ఇది స్ఫూర్తిగా తీసుకొని ఇదే వరవడి అధికార పార్టీ మిగిలిన నాయకులు అందరూ కూడా మొదలు పెడితే అసలు రాష్ట్రంలో ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నిక జరగడానికి ఆస్కారం ఉందా? అన్ని రాజకీయ పక్షాలకి ఈక్వల్ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఉండాల్సిన, సృష్టించాల్సిన ఎలక్షన్ కమిషన్ ఇంత నిస్సత్తుగా, ఇంత ఉదాసీనంగా ఈ రకంగా చెలరేగిపోతున్న వాళ్ళని చూస్తూ ఉపేక్షిస్తూ ఉంటుంటే ఏం సంకేతం పంపిస్తూ ఉన్నారు ప్రజలకి? ప్రజలకి పారదర్శక ఎన్నికలు జరగవు అన్న అభిప్రాయం బలపడితే, ప్రజలు ఎన్నికల్లో పాల్గొనడం మానేస్తే, ప్రజాస్వామ్య స్ఫూర్తికే భంగం కలుగుతూ ఉంటే, ఆ రోజు ఆజాదీకి అమృత మహోత్సవాలు అని చెప్పని ఘనంగా ఉత్సవాలు జరుపుకునే ప్రయోజనం లేదు.
ప్రజాస్వామ్యం ముసుగులో ప్రజాస్వామ్యాన్ని చెరపడుతున్న ఇటువంటి శక్తుల్ని, ఇటువంటి వ్యక్తుల్ని ఖచ్చితంగా కట్టడి చేస్తే రాలి. రాష్ట్ర ఎన్నికల సంఘమా, కేంద్ర ఎన్నికల సంఘమా, ఎవరు ఇంటర్వ్యూనైనా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి లాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నా, ఈ దాడులు దౌర్జన్యాల సంస్కృతిని పెంచి పోషిస్తున్నా, రాజకీయ ప్రత్యర్థుల్ని వర్గశత్రువులుగా భావిస్తా వాళ్ళని నిర్మూలించాలి అని చెప్పిన ప్రయత్నం చేస్తున్నా, ఇటువంటి వాళ్ళని ఎన్నికల రంగంలో పోటీకి కూడా అర్హులుగా ప్రకటించకూడదు, అనర్హులను చేసేయాలి.
రైట్.
ఒక్కసారి అటువంటి వాళ్ళని అనర్హులను చేసి వాళ్ళ అకృత్యాలని, వాళ్ళ అరాచకాలని, వాళ్ళ అవినీతిని వెలికి తీసి చట్టం ముందు దోషులుగా నిలబెడితే, చట్టం అంటే భయం పరిచయం చేస్తే మేము ఏం చేసినా నడుస్తుందనే ఆ బరితెగింపు నుంచి చట్టం అనేది ఒకటి ఉంది, దానికి లోబడే బతకాలి అనే అంశాన్ని పరిచయం చేస్తే అప్పుడు మిగిలిన వాళ్ళకు కూడా బుద్ధి వస్తుంది. ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఉన్న ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో అక్రమ గ్రానైట్ క్వారీయింగ్ జరుగుతుంది అని చెప్పిన ఆరోపణలు వచ్చినాయి. ఇతని ఆధ్వర్యంలో ఆ నియోజకవర్గంలో రీసెంట్గా నేను విన్నది, అక్కడ ఇతనికి ఒక ఓన్ డైరీ ఉంది. మిగిలిన కాంపిటేటివ్ డైరీస్ కన్నా కూడా తక్కువ రేట్ ఆఫర్ చేస్తాడు, కానీ ఇతనికే పోసి తీరాలి పాలు. అక్కడ మ్యాంగో జ్యూస్ ఫ్యాక్టరీస్ ఉంటాయి, ఆ మామిడి తోటలకు ప్రసిద్ధ ఆ ప్రాంతం. తను చెప్పిన రేటుకు మాత్రమే కొనాలి, అధిక రేటు చెల్లించి కొనటానికి వీల్లేదు. తను చెప్పిన రేటుకు మాత్రమే అమ్మాలి, రేటు ఎక్కువ డిమాండ్ చేయడానికి వీల్లేదు రైతులు. అంటే ఒక గుత్తాధిపత్యాన్ని ఆ ప్రాంతం మీద కొనసాగిస్తూ ఉన్నాడు. నూటికి నూరు పాళ్ళు ఎలక్షన్ కమిషన్ ఈ విషయంలో ఇంటర్వ్యూని అవ్వాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. చల్లాబాబు గారిని ఎలా అయితే నెలల తరబడి జైల్లో పెట్టారో అదే విధమైన కఠినమైన సెక్షన్లతోటి కఠినమైన కేసులు నమోదు చేసి దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరిని కటకటాల వెనక్కి పంపించి తీరాలి.